హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు త్రీ కాంబినేషన్లోని పులుసు అనమాట అండి. వేడివేడిగా అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్లో ట్రై చేస్తారా? చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఈ దుంపగానే ఉంటే ఫ్రై కానీ లేదంటే ఇలా కాంబినేషన్లో పులుసు పెడతానమాట అండి. ఇలా కరపండ్లు ఉన్నప్పుడు నేను పులుసు కానీ లేదు అంటే ఫ్రై కానీ డెఫినెట్గా చేస్తానన్నమాట. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి పులుసు అనేది. ముందుగా నాలుగు గుడ్లు ఉడకబెట్టి పక్కన పెట్టానండి. అలాగే చింతపండు వాటర్లో నానబెట్టుకున్నాను. ఇలా రొయ్యలు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. అలాగే కోడిగుడ్లు తొక్కలు తీసి పక్కన పెట్టానన్నమాట. నాలుగు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ దుంప పైన ఉన్న తొక్క తీసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వాటర్లో వేసుకోవాలి. ముందుగా కళాయి పెట్టి ఆయిల్ వేసి అందులో కొద్దిగా పసుపు వేసి గుడ్లు అనేది వేపుతున్నాను అనమాట అండి. పసుపు వేసి వేపుకుంటే అంటకుండా వస్తాయండి, పేలవన్నమాట. అందుకే చిన్న పసుపు వేసి వేపుతానండి. గుడ్లు అనేది వేగిపోయాయి అనమాట, తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగే ఎండు రొయ్యలు ఉన్నాయి కదండి, ఆ రొయ్యలు కూడా నేను ఇలా ఆయిల్లో ముందుగా వేపేసి తీసేస్తాను అనమాట. ఇలా వేపేసి తీసటంలోని పులుసు అనేది టేస్ట్ అనేది ఉంటుందండి. కొంతమంది ఏంటంటే రొయ్యలు వేగుతుండగానే ఉల్లిపాయ ముక్కలు వేసేసి వేపుతారనమాట. అలా కాకుండా ఎండు రొయ్యలు ఇలా ఆయిల్లో ముందుగా వేపేసి తీసేస్తే పులుసు టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఎండు రొయ్యలు వేగిపోయాక పక్కన పెట్టేసానండి తీసేసి. అలాగే ఇప్పుడు అందులో పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి వేపేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు కళ్ళుప్పు అనేది యాడ్ చేశానండి. ఉల్లిపాయ ముక్కలకు బదులుగా మీరు పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చండి, కానీ నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను అనమాట. అలాగే టమాటా పేస్ట్ కూడా చేసి వేసుకోవచ్చు. ఇలా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు అలాగే ఒక టమాటా అనేది కట్ చేసి ముక్కలుగానే యాడ్ చేశాను అనమాట. ఇది కూడా మీరు టమాటా ప్యూరీగా యాడ్ చేసుకున్నా బాగుంటుందన్నమాట. ఇది కొద్దిగా వేగిన తర్వాత కరపెండలం ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకోవాలి. అలాగే నేను ఒక స్పూను పసుపు అనేది యాడ్ చేశాను అనమాట. ముక్కలు వేసుకున్నాక ఒక త్రీ మినిట్స్ వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత కారం అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఇప్పుడు రెండు స్పూన్లు కారం యాడ్ చేశానండి. ఆల్రెడీ మనం ముందుగానే ఉప్పు అనేది యాడ్ చేసాం కదా, తర్వాత చూసుకొని వేసుకోవాలన్నమాట. కారం అనేది కూడా వేగిపోయిందండి. ఇప్పుడు మనం వేపి పక్కన పెట్టుకున్న గుడ్లు, ఎండు రొయ్యలు కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు వేసుకుంటే కారం ఉప్పు అన్నీ పడతాయి అనమాట. అలాగే వేసుకున్నాక ఒక త్రీ మినిట్స్ వేపుకోవాలి. అలా వేగిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేయాలండి. ఎందుకంటే దుంప ఉడకడం కోసం ముందుగా పులుపు వేయకుండా వాటర్ అనేది వేస్తే దుంపకి కారం ఉప్పు అన్నీ పట్టి ఉడుకుతుందనమాట. ఇలా మరుగుతుంది కదండి, అప్పుడు మన దగ్గర ఉన్న ధనియాల పొడి కానీ లేదు గరం మసాలా పొడి కానీ అది యాడ్ చేసుకోవచ్చండి. టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. నేను ధనియాల పొడి అనేది యాడ్ చేశాను అనమాట. అలాగే ఇప్పుడు కొద్దిగా ముక్క అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం చింతపండు వాటర్ అనేది పక్కన పెట్టుకున్నాం కదండి, చింతపండు పులుపు తీసి.
ఆ చింతపండు పులుపు కూడా వేసేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకొని మనకు పులుసు ఎంతవరకు కావాలో కొద్దిగా చూసుకొని వేసుకోవాలండి. ఇలా మూత పెట్టుకుంటూ మరగనివ్వాలన్నమాట. పులుసు అనేది దగ్గరికి చిక్కగా అవ్వాలండి, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది ఏ పులుసు అయినా సరే. ఇలా మరగనివ్వాలన్నమాట అండి. చూడండి దగ్గరికి అయ్యింది కదా, థిక్నెస్ వచ్చింది చూడండి, ముక్క కూడా ఉడికిపోయింది అనమాట. అంతేనండి, వేడివేడిగా గుడ్లు కరపెండలము ఎండు రొయ్యల పులుసు అనమాట. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే ఈ త్రీ కాంబినేషన్లోని పులుసు అనేది ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మీకు కూడా నచ్చుతుందని డెఫినెట్గా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడము, షేర్ చేయడము మర్చిపోకండి. బాయ్ అండి, మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.